గుంటూరులో అఖిలపక్ష రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు ధర్నా చేపట్టాయి. అనకాపల్లి రైతు నాయకుడు అప్పలరాజుపై పెట్టిన పీడీ చట్టాన్ని ఎత్తివేయాలని, అతన్ని జైలు నుంచి తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్న బల్బ్ డ్రగ్ వల్ల మత్స్యకారులు ఉపాధి కోల్పోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. సముద్ర ప్రాంతం కాలుష్యమవటం వల్ల మత్స్యకారులు ఉపాధి కోల్పోతున్నారని ఆరోపించారు.
జరిగింది. ఏం చేశాడు ఆయన? ఏమి నేరం చేశాడు ఆయన? బల్క్ డ్రగ్ పార్క్ పేరుతోటి బల్క్ డ్రగ్ పార్క్ పేరుతోటి మూడు వేల ఆరు వందల ఎకరాల భూముల్ని కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతుంటే వీటి మీదనే మేము ఆధారపడి ఉన్నాం, ఆ రకంగా భూముల్ని కట్టబెట్టకూడదు, మీరు పరిశ్రమలకు ఇస్తే బీడు భూములు ఇవ్వాలని చట్టం చెబుతుందని చెప్పేసి చెప్తే, ఈరోజు దానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని అప్పలరాజుని పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేశారు. పీడీ యాక్ట్ కింద ఎవరిని అరెస్ట్ చేస్తారండి? రౌడీల్ని, గోండాల్ని, ఉగ్రవాదుల్ని, నేరం చేసిన వాళ్ళని, కరోడాల్ని అరెస్ట్ చేస్తారు. ఆయన ఆ రకంగా చేశాడా? ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు యాభై వేల ఎకరాలు రాజధాని కోసం తీసుకున్నారు. రెండో విడత ఇంకొక ఇరవై వేల ఎకరాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా మూడో విడత కూడా ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇదే కాదు, సోలార్ ప్రాజెక్టులకి, రకరకాల ప్రాజెక్టులకి ఈరోజు ఐదు లక్షల ఎకరాల భూముల్ని, పంటలు పండేటువంటి భూములను తీసుకుంటున్నారు. ఇది తప్పు అని చెప్పేసి చెప్పడం తప్ప.
స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు స్వేచ్ఛగా వాళ్ళ అభిప్రాయం చెప్పే అవకాశం అని చెప్పేసి కోరుతున్నాం. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగానే రాష్ట్ర వ్యాప్తంగానే ప్రభుత్వాలు రెండు వేల పదమూడు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నాయి. ఏ ప్రభుత్వం అయితే చట్టాన్ని అమలు చేయాలో ఆ ప్రభుత్వాల చట్టాన్ని ఉల్లంఘిస్తుంటే చట్టాన్ని అమలు చేయమని అప్పలరాజు అడుగుతున్నాడు. మేము అడుగుతున్నాం, అంటే చట్టాన్ని అమలు చేయమంటే పీడీ యాక్ట్ పెడతారా? భూ కబ్జాదారులు మీ పక్కన పెట్టుకొని, గంజాయి స్మగ్లర్లు మీ పక్కన పెట్టుకొని వాళ్ళకేమో మహారాజు పోషకులుగా పోషిస్తారు, ప్రజానాయకుల పైన అక్రమంగా కేసులు పెడతారా? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా మీరు చెప్పే సూత్రం అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా సరే ప్రజాస్వామిక పద్ధతిలో పరిపాలన చేయండి, స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పే అవకాశం ఇవ్వండి, నిర్బంధాన్ని మానుకోమని చెప్పేసి ప్రభుత్వాన్ని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.